ఇక్కడ ఈ పోటీలు పెట్టడానికి గల కారణం ఏమనగా, బాయ్సే కాదు, అందరూ స్త్రీలు కూడా ముందుండి అన్ని పోటీల్లో అన్ని రంగాల్లో ముందుండి అన్ని విజేతలుగా బా- విజేతలు ఉండాలని మా యొక్క ఉద్దేశము. ఇప్పుడు చూడు, అ- అవ్వ అరవై సంవత్సరాలు కూడా కాంపిటీషన్ కోసం వచ్చింది. అలా స్పిరిట్ ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. ఏజ్ is just నెంబర్ అంతే. మనం ఏజ్ ఉంది, మన చేత కాదు, అవన్నీ ఒక మన ఆలోచనలు మాత్రమే. మన మీద మన కాన్ఫిడెన్స్ ఉంటే జీవితంలో ఏదైనా సాధించగలము. మన కాన్ఫిడెన్స్ మన యొక్క ఉన్నత స్థాయికి చేరుస్తుంది అంతే. Thank you. త్వరగా కవర్ చేయాలి. ఆడవాళ్లకు అందరికీ నా యొక్క ప్రతి ఒక్కరి మహోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇక్కడికి చిల్డ్రన్స్ కి కాకుండా ఇంట్లో ఉన్న మహిళలు.
ఐదు నిమిషాల్లోనే విజేతలు ఎవరంటే అయిపోతుంది.